రాష్ట్రవ్యాప్తంగా పచ్చదనం పెంచే కార్యక్రమాలు నిరంతరాయంగా కొనసాగాలని అటవీ, పర్యావరణ, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ఆదేశించారు. హరితహారంపై ఇప్పటిదాకా జరిగిన పురోగతి, రానున్న సీజన్ కోసం తీసుకోవాల్సిన చర్యలపై సచివాలయంలో మంత్రి సమీక్షించారు. అటవీ, గ్రామీణాభివృద్ధి, మున్సిపల్, హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ, హార్టికల్చర్ ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. అటవీ రక్షణ, పచ్చదనం పెంపు నిరంతరాయ ప్రక్రియ అని మంత్రి తెలిపారు. మొక్కలు నాటడం, నర్సరీలు, అటవీ సంబంధిత కార్యక్రమాల్లో ప్లాస్టిక్ వినియోగాన్ని వీలైనంత వరకు తగ్గించాలని సూచించారు. హరితహారం కార్యక్రమం పారదర్శకంగా పూర్తి జవాబుదారీతనంతో ఉండాలని సూచించారు. విధుల్లో నిర్లక్ష్యంగా ఉంటే చర్యలు తప్పవన్నారు. గతంలో జరిగిన తప్పులను సవరించుకోవాలని కొండా సురేఖ అన్నారు.
దీంట్లో forest, environment, Panchayati Raj, urban development, H M D A వీళ్ళందరూ, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ హైదరాబాదు, హార్టికల్చరు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీని మీద పిఆర్ కూడా పాల్గొనడం జరిగింది. దీని మీద ప్రతి గ్రామ పంచాయతీ నుంచి మొదలుకొని పట్టణ ప్రాంతాల వరకు కూడా ఏ విధంగా ఈ యొక్క హరితహారాన్ని ముందుకు తీసుకుపోవాలనే విషయం మీద కూలంకషంగా డిస్కస్ చేస్తూ వాళ్ళకి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్లాంటేషన్ చేసేటప్పుడు ఏదో మామూలు ప్లాంటేషన్ చేయడం కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా మెడిసినల్ ప్లాంట్స్ కానీ లేకపోతే ఇన్కమ్ జనరేటింగ్ ప్లాంట్స్ కానీ చేసినట్టయితే గ్రామ పంచాయతీ కానీ, ఇండివిజువల్గా రైతులకు కానీ, అదేవిధంగా ఇన్స్టిట్యూట్స్కి కానీ అటువంటి ప్లాంట్స్ ఇచ్చినట్టయితే మనం గ్రీనరీని డెవలప్ చేసినట్టుగా ఉంటుంది, అదేవిధంగా రెవెన్యూని కూడా పెంచుకున్నట్టుగా ఉంటుందని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈవెన్ ఫారెస్ట్లో కూడా అటువంటి ప్లాంట్స్ ఎక్కువగా కుంకుడుకాయ కానీ లేకపోతే పండ్ల పండ్లు తినడానికి సంబంధించినటువంటి పండ్ల చెట్లు కానీ ఇటువంటివి పెట్టినప్పుడు లోపల ఉన్నటువంటి కోతులు కూడా అవి తినే అవకాశం ఉంటుంది. ప్లస్ అడవిలో ఉన్నటువంటి కోతులు బయటకు రాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.